ప్రభునందు ప్రియమైన వాక్యోపదేశకులకు ప్రభునామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన కొన్ని తలంపులను ఈ వీడియోలో కొన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దయచేసి శ్రద్ధగా వింటారని భావిస్తున్నాను. వాక్యోపదేశకులకు పరిశీలనాత్మకమైన నియమాలు. మొదటిగా, ప్రతిదినం తప్పక వాక్యాన్ని ధ్యానించండి. చదివిన వాక్యాన్ని మొదట మీ జీవితానికి అన్వయించుకోండి. దేవుడు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో మొదటగా దేవుని పాదాల యొద్ద అడగండి. విధేయతతో శ్రద్ధగా ఆయన మాటలు మొదట వినండి. బోధించడానికి మాత్రమే దయచేసి ఎప్పుడు బైబిల్ చదవకండి. మీరు బోధించే బోధ మీకు కూడా అని మీరు బోధిస్తున్నప్పుడు గ్రహింపు కలిగి బోధించండి. మీరు పాటించలేనప్పుడు దయచేసి బోధించకండి, అది వేషధారణ అవుతుంది. బోధించడానికి ఇంటర్నెట్, యూట్యూబు, రకరకాల పుస్తకాలను లేదా ఇతరులు చెప్పే వర్తమానాలను దయచేసి వినకండి. ఒకరి దగ్గర కాపీ కొట్టి గొప్ప వర్తమానాలను మీరు చెప్పగలరేమో, కానీ దేవుని మాటలను ఆయన ప్రజలకు మాత్రం మీరు అందించలేరు. దేవుడు నీ మీ ద్వారా తన ప్రజలతో ఏం మాట్లాడాలని ఆశపడుతున్నాడో ఆయన పాదాల యొద్ద కనిపెట్టండి. ఆయన మాటలు కావాలని దేవుని దగ్గర ప్రార్థనాపూర్వకంగా మోకాళ్ళ మీద అడగండి. గొప్పగా బోధించాలని అస్సలు తలంచకండి, ఆరాటపడకండి. గొప్పగా జీవిస్తూ ఇతరులకు మాదిరిగా ఉండేందుకు నిరంతరం ప్రయత్నించండి. మరికొన్ని విషయాలతో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Praise the Lord.